హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి మనకి వాతావరణంలో మార్పులు అనేది కనిపించింది. కాసేపు ఎండ, కాసేపు ఆకాశం మేఘావృతమై మనకి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, ఏలూరు, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి, గుంటూరు పరిసర ప్రాంతాలు, మంగళగిరి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అంటే మనం నిన్న వీడియోలో చెప్పిన విధంగానే ఈరోజు మనకి వాతావరణంలో మార్పు అనేది సంభవించింది. అంటే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అంటే మనం గత వీడియోలోనే చెప్పడం జరిగింది. మనకి ఆగస్టు మొదటి వారంలో మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని ప్రభావంతో మనకి కేరళ, తమిళనాడు, అలాగే చెన్నై పరిసర ప్రాంతాలు, రాయలసీమ, అలాగే దక్షిణ కోస్తా భాగాల్లో మనకి ఉరుములు మెరుపు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి ఆగస్టు అంటే 3 నుంచి మనకి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు వచ్చేసి మనకి రాయలసీమ, అలాగే ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాలు, అలాగే తమిళనాడు, కేరళ, అలాగే చెన్నై పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి సాయంకాలం సమయంలో మాత్రమే ఉరుములు మెరుపు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు వచ్చేసి మనకి రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అలాగే ఈ నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే ప్రకాశం అంటే దర్శి, పామూరు, వింజమూరు ఈ పరిసర ప్రాంతాలు అంటే దక్షిణ కోస్తా భాగాల్లో మనకి అంటే సముద్రానికి దగ్గర ఉండే భాగాల్లో మనకి వర్షాలు అనేవి ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా మనకి సాయంకాలం రాత్రి సమయంలో మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఆ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి చెన్నై పరిసర ప్రాంతాలు, తమిళనాడు పరిసర ప్రాంతాలు, శ్రీలంక పరిసర ప్రాంతాలు, అలాగే కేరళ కానీ రాయలసీమ జిల్లాల్లో అంటే దక్షిణ కోస్తా భాగాల్లో మనకి ఉరుములు మెరుపు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే ఈరోజు సాయంకాలం సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి మనకి మధ్యాంధ్ర, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. అలాగే మనకి రానున్న రోజుల్లో అంటే ఆగస్టు మొదటి వారంలో కూడా మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రభావం వల్ల కూడా మనకి చల్లాచెదురుగా అంటే సాయంకాలం సమయంలో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. అంటే ఆ వర్షాలు వచ్చేసి మనకి ఆగస్టు 3, 4, 5, 6, 7, 8, 9, 10 తేదీల వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా మనకి సాయంకాలం రాత్రి సమయంలో మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి మధ్యాంధ్రకి వర్షాలు నమోదవు, తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి అంటే సాయంకాలం సమయంలో మాత్రమే అక్కడక్కడ మాత్రమే జల్లులు వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఆగస్టు రెండో వారానికి వచ్చేసరికి మనకి మార్నింగ్ నుంచి ఎండల తీవ్రత అనేది మధ్యాహ్నం వరకు ఉంటుంది. మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. సో ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి రాయలసీమ జిల్లాలకు మాత్రమే మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో అవి కూడా సాయంకాలం, రాత్రి, తెల్లవారుజాము సమయంలో మాత్రమే నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి వాతావరణం అనేది అంటే మనకి జూలై ఈ రోజుతో ఎండ్ అయిపోయింది. రేపటి నుంచి ఆగస్టు మొదటి వారం అంటే ఆగస్టు 3 నుంచి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో పూర్తిగా కనిపిస్తుంది. దక్షిణ భాగాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా మనకి ఆగస్టు రెండో వారం కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు మూడో వారానికి వచ్చేసరికి మనకి తెలుగు రాష్ట్రాలు మొత్తంలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకి ఆగస్టు మూడో వారం నుంచి అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఆగస్టు నుంచి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కనిపిస్తుంది. దాని ప్రకారం మనకి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. ప్రస్తుతం అయితే మనకి ఆగస్టు మొదటి వారం అలాగే రెండో వారంలో మనకి వాతావరణ పరిస్థితులు అయితే ఈ విధంగా ఉంటాయి. అంటే దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రభావం వల్ల మనకి రాయలసీమ అలాగే దక్షిణ కోస్తా భాగాల్లో మనకి సాయంకాల సమయంలో మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి సాయంకాల సమయంలో కూడా అంటే చాలా చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు నమోదవుతాయి. ఆ వర్షాలు కూడా మనకి అక్కడక్కడ మాత్రమే. నిన్న మనం వీడియోలో చెప్పడం జరిగింది. అంటే ఉదాహరణకి అవనిగడ్డలో వర్షం ఉంటే చల్లపల్లిలో వర్షం ఉండదు. అట్లా మనకి ఒక భాగంలో వర్షం ఉంటే మరొక భాగంలో వర్షం అనేది ఉండకపోవచ్చు. అలా మనకి వర్షాలు అనేవి చాలా చాలా తక్కువగా అవి కూడా తేలికపాటి జల్లులుగా మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. Thanks for watching this video.